భయపడుతున్నావు?
అంటే తెలివిగా raghunandan rao గారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మీద ఈ మొత్తాన్ని నెపం నెట్టేస్తున్నారు. అదే ఓటుకు నోటు కేసు వచ్చినప్పుడు కేంద్రంలో మీ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు ట్యాపింగ్ కేసు వచ్చినప్పుడు కేంద్రంలో మీ ప్రభుత్వం ఉంది. ఈ 10 ఏళ్ల పాటు మీ ప్రభుత్వం ఏం చేసింది అన్నది ఒక క్వశ్చన్కి ఆన్సర్ చేస్తారా?
నేను సూటిగా చెప్తా ఉన్నా సార్, మా బూట్లలో మాత్రమే మేము కాలు పెట్టి నడుస్తాం. పక్కనున్న వాళ్ళ బూట్లలో కాలు పెట్టి నడుచుడు అనేది ఏ ఏజెన్సీ కూడా చేయదు. మీరు ఎన్నిసార్లు అడిగినా ఈ ప్రశ్నకు సమాధానం అదే. ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఏనుండ్రి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేంద్ర హోంమంత్రిని కలిసి ఒక దరఖాస్తు ఏనుండే, లేకపోతే ఆయన ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయనుండే. ఇందాక సార్ అడిగారు కదా నన్ను, పక్క రాష్ట్రాల లెక్కనో ఎఫ్ఐఆర్లు చేయొచ్చు కదా అని. What made Chandrababu Naidu, why has not given the complaint, why has not asked his DGP to investigate the matter? ఎందుకు చేయలేదు సార్? రఘునందన్ అనేటోడు కామన్ మ్యాన్. ఆ రోజు ట్యాపింగ్ జరిగిన రోజు, మొన్న ట్యాపింగ్ జరిగిన రోజు మా అంటే ఎమ్మెల్యేనైనా నేను నా గొంతు చించుకొని అరుస్తున్నా కదా, అందుకనే చెప్పిన Raghunandan is the voice of voiceless అని చెప్పిన. రేవంత్ తరఫున కూడా నేనే మాట్లాడినా, ఆయన ఇలా ముఖ్యమంత్రి నుండి కూడా మాట్లాడతలేడు. నువ్వే బాధితునివి టెలిఫోన్ దాంట్లో నువ్వు పని చేయని అడుగుతా ఉన్నా. ఇంతకంటే ఎక్కువ ఏం మాట్లాడతారు సార్? నేను శాసించే స్థితికి వస్తే, నేను దండించే స్థితికి వస్తే, నేను ఆ కుర్చీలో కూర్చొని చర్య తీసుకునే స్థితికి వస్తే, బరాబర్ చెప్తున్నా 24 గంటలలో ఇప్పుడు నేను చదివిన అన్ని పేర్లను అరెస్ట్ చేపిస్తా.
సార్, 2019లో మీరు పార్లమెంటుకు పోటీ చేసిన సందర్భంలో మూడో ప్లేస్కి వచ్చారు.
ఇప్పటి వరకు
ఇప్పుడు ఎట్లా గెలుస్తారనుకుంటున్నారు?
అంటే బీఆర్ఎస్
ఈ మధ్య కాలంలోనే మీరు దుబ్బాక నుంచి పోటీ చేసి కూడా ఓడిపోయారు. దుబ్బాకలో చెల్లని రూపాయి ఇక్కడ చెల్లుతుందని చెప్పి కూడా హరీష్ రావు అంటున్నారు. ఏం మార్పు వచ్చిందంటారు? మిమ్మల్ని మీరు ఎందుకు గెలుస్తారనుకుంటున్నారు సార్? ఇప్పుడు
కొడంగల్ చెల్లని రూపాయి మల్కాజ్గిరిలో చెల్లలేదా అన్న? 2018 నవంబర్లో కొడంగల్ చెల్లలే ఇదే రేవంత్ రెడ్డి అనేట ఆయనే. మరి మల్కాజ్గిరిలో వచ్చి 2019 ఏప్రిల్లో చెల్లిండా చెల్లలేదా? చంద్రశేఖరరావు అనేట ఆయన కామారెడ్డిలో చెల్లకుండా పోయిండు మొన్న. కామారెడ్డిలో చెల్లని కేసీఆర్ అనేట ఆయన ఇప్పుడు 17 పార్లమెంట్లు గెలిపిస్తాడా నా బస్ ఎక్కి? అసలే నడిమిరి కింద పడి ఉన్న ఆయన ఏం మాట్లాడతారన్న? ఒక ఎన్నికకి ఇంకొక ఎన్నికకు పొత్తెక్కడదన్న.
అంటే
కామారెడ్డిలో ఇదే కేసీఆర్ని అదే రేవంత్ రెడ్డిని కొట్టింది కాషాయం కండువా కాదన్న, వేరే కండువా కొట్టిందా ఏంది?
మీరు ఇదే దుబ్బాక ఉప ఎన్నికల సమయంలో చేసినటువంటి హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు.
డౌట్ ఎందుకన్నా దాంట్లో?
అందుకే మొన్న ఎన్నికల్లో మిమ్మల్ని అక్కడ ఓడించారు. ఇప్పుడు కూడా అదేవిధంగా మెదక్ పార్లమెంటు పరిధి మొత్తం కూడా మీ ఎమ్మెల్యేలు కూడా ఎవ్వరు లేరు. అక్కడ కొంత బీజేపీ స్ట్రాంగ్గా లేదు, అందుకే మీరు గెలవలేరు, మీరు అసలు పోటీనే కాదనే విధంగా చెప్తున్నాయి.
సో హరీష్ రావు అనేటానికి ఫస్ట్ మెదక్ జిల్లాతో సంబంధం లేదు. బేసికల్గా మేమంతా జై తెలంగాణ అని ఉద్యమం చేసి వచ్చిన వాళ్ళం. జై తెలంగాణ ఉద్యమంలో మేము ఏం చెప్పినామంటే, పక్క రాష్ట్ర వాళ్ళు వచ్చి మా రాష్ట్రంలో ఉన్న వనరులను కొట్టుకుపోతారు, 610 జీవో అర్జెంటుగా అమలు చేయండి అని చెప్పినాం. హరీష్ అనేటోడు ఏ జిల్లా వాడు? మెదక్ జిల్లాకు హరీష్కి ఏం సంబంధం? కరీంనగర్ జిల్లా వాడిని తీసుకొచ్చి మెదక్ మీద రుద్దుడేంది? 610 జీవో అమలు చేసి అర్జెంటుగా హరీష్ని పంపనేది హరీష్కు రఘునందన్కున్న కొట్లాట. అందుకనే టీఆర్ఎస్కే రఘునందన్ రావుని బయటికి పంపించినటువంటి కారణం. దానికి కుంటి సాకులు వీళ్ళు 100 సాకులు మాట్లాడిర్రు. raghunandan rao ఇడికి పోయిండు, ఆడికి పోయిండు, డబ్బులు తెచ్చిండు అని నేను 100 సార్లు అడిగిన. అరే ప్రభుత్వం 10 ఏళ్ళు నీది, ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసి డబ్బులు ఏడ వసూలు చేసిండు, ఒక కంప్లైంట్ తీసుకొని ఉంటివి, ఎందుకు చేతగాలి? ఇలా రేవంత్ రెడ్డి ఎత్తలేడు, రాధాకిషన్ రావు ఈడ తీసుకున్నాడు, ఆ డీసీపీ ఈడ తీసుకున్నాడు అని ఎఫ్ఐఆర్ అవుతున్నాయి కదా. నా మీద కూడా చేయనుండే టీఆర్ఎస్ 10 ఏళ్ళల్లో, ఎందుకు చేయలేదన్న? మీరు అన్నారు raghunandan rao హామీలు ఇచ్చిండు అన్న, ఇదంతా ఎలక్ట్రానిక్ మీడియా యుగం అన్న, ప్రింట్ మీడియా యుగం కాదు. raghunandan rao ఇచ్చిన హామీలు ఏమైనా ఉంటే ప్లే చేయన్న.
కేసీఆర్ ఇచ్చిన హామీలు ఉంటే చెప్తా నేను. ఇగో ఇది మా బైబిల్, ఇది మా ఖురాన్, ఇది మా మేనిఫెస్టో, ఇదే మాకు భగవద్గీత అని చెప్పిండు కదా కేసీఆర్. 2018లో వాళ్ళు ఇచ్చిన భగవద్గీత, బైబిల్, ఖురాన్ ఇస్తా నీకు, చదువుకో అన్న 14వ పేజీలో ఉంది. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే జనవరి నుంచి 3116 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. ఒక ప్రభుత్వంగా వాళ్ళకి చేతకాలేదు, వాళ్ళు ఇవ్వలేదు. రఘునందన్ నువ్వు ఇస్తా అన్నావు, ఇస్తలేవని నన్ను అడుగుతున్నారు కదా. బై ఎలక్షన్లలో నేను ఎక్కడైనా ఇచ్చినట్టయితే నా మేనిఫెస్టో ఉంటే చూపెట్టరు. 2018లో నేను ఇచ్చిన ఒక పాంప్లెంట్ పట్టుకొని వచ్చి, 2018 పాంప్లెంట్ పట్టుకొని వచ్చి ఇవాళ ఎట్లా అడుగుతావు నువ్వు 23లో?
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి ఫోన్ ట్యాపింగ్ కేసులో ఉన్నాడు కాబట్టి అతడు పోటీకి అనర్హుడు అని చెప్పి మీరు ఈసీకి ఎందుకు ఫిర్యాదు చేయలేదు?
చేసినాను కదా, డీజీపీకి చేసిన, ఈడీకి చేసిన. ఆయన నామినేషన్ వేస్తా, అరే ఆయన నామినేషన్ వేస్తాడా ఆయన చూడు, కొద్దిగా ఆగన్నా.
ఈసీకి ఎందుకు చేయట్లేదు?
వేసిన తర్వాత ఏం చేస్తానో చూడు, 2 రోజులు ఉంది కదా, ఇంకా 2 డేస్ ఉంది. ఆయన వేయని, వేసిన తర్వాత ఇవన్నీ తీసుకొని ఢిల్లీకి నిన్నే తోలుకపోయి ఈసీ ముంగట బాధాప్తా పెడతానా లేదా చూడు.
అంటే
నామినేషన్ వేసిన తెల్లారి స్క్రూటినీ ఉండదా? డిస్క్వాలిఫై చేయమని అడుగుతా అంటున్నా. వేయకముందు ఎందుకన్నా నా పొట్ట కొడతావు నువ్వు? వేయని వేసినాక అడుగుతా.
ఇంత.
రఘునందన్.